సార్, సంజీవని నేత్రాలయం మొదలుపెట్టినప్పుడు సంజీవన్ నేత్రాలయ లో ఇలాంటి చికిత్స చేయాలనే తలంపు ఎలా వచ్చింది మీకు?
నా ఫ్రెండ్ doctor I specialist ఉండే, మాకు చాలా క్లోజ్గా. అయితే తనతోనే ఎక్కువ నేను ఉండడం వల్ల ఇటువంటి ప్రాబ్లమ్స్ నాకు తెలిసినాయి. అయితే నేను జనరల్గా ఎక్కడైతే అలోపతిలో treatment లేదు అక్కడ మేము కొత్త treatment డెవలప్ వేరే ప్యారలల్గా కొత్త treatment, not parallel, ఇక్కడ ఎక్కడైతే లేదో అక్కడ మేము డెవలప్ చేసే ప్రయత్నాలు చేస్తాం. అది మా ప్యాషన్. ఓకే, మా గ్రూప్ కూడా ఉంది ఇంగ్లాండ్లో ఒకరా. అయితే మేమందరం కలిసి మేము ఇటువంటి అన్ట్రీటబుల్ కేసెస్ని ట్రీట్ చేసే ప్రయత్నం చేస్తాము. చాలా డెవలప్ చేసాం మేము అట్లా. We don't focus wherever treatment is there in allopathy. ఎక్కడైతే లేదో అక్కడ చేస్తాం.
అక్కడ చాలా ఇన్ఫ్యాక్ట్ యూనిక్ ఇది. ఎందుకంటే ఇవాళ నిజంగానే మీరు చెప్పిన రెటినాకి సంబంధించిన సమస్యలకి, డయాబెటిక్ రెటినోపతికి ఇతర సిస్టమ్స్లో ఇంత శాశ్వత పరిష్కారం ఉందా సార్?
డయాబెటిక్ ఏదైనా కానీ, ఏ రెటీనాకి సంబంధించిన సమస్య అయినా కానీ, ఇప్పుడు జనరల్గా అలోపతి విషయం మాట్లాడితే క్యాటరాక్ట్ కానీ, మయోపియా కానీ, పాయింట్ రావడము, తగ్గడము, పెంచటము, అంటే మన సైట్ అద్దాలు ఒకరు అద్దాలు పెట్టుకుంటాం కదా, అంటే అట్లా విజన్ కరెక్షన్స్ కోసము అది చాలా అన్నీ మంచిగా ఉన్నాయి.
అవును.
ఇంకా వేరే కూడా అన్నీ మంచిగా ఉన్నాయి. ముందటి భాగంలో వాళ్ళు మంచిగా చేస్తారు, మంచిగా ఉన్నాయి అన్నట్లు వరల్డ్ వైడ్ treatment.
కరెక్ట్. అవును సార్.
రెటీనా సంబంధిత వ్యాధులకు వాళ్ళ దగ్గర ఎక్కడో తక్కువ పడుతున్నారు.
రైట్.
తక్కువ పడుతున్నారు కాబట్టి అది సంజీవన్ నేత్రాలయ దగ్గర 28 సంవత్సరాల నుంచి దీని మీద పనిచేస్తుంది. ఓకే, అయితే ఇది మేము చాలా మంచిగా treatment చేస్తాము. అన్ని డయాబెటిక్ రెటినోపతి కానీ, రేచికటి ఆర్పి వల్ల వచ్చినది ఇది కానీ, ఏఆర్ఎండి ఏజ్కి అంటే ఏజ్ రిలేటెడ్ మ్యాక్యులర్, అంటే ఓల్డ్ ఏజ్ లోపట మ్యాక్యులా, రెటినాలో ఉన్న ఒక మ్యాక్యులా అది డీజనరేటివ్ చేంజెస్ వల్ల కానీ అందులో ఏడేమా రావటం అంటే వాపు రావటం వల్ల పోయిన చూపును మేము మంచిగా చేస్తాము. అది మళ్ళీ అది నర్వ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓ.
I nerve problems కూడా ప్రపంచంలో ఎక్కడ సరియైన treatment లేదు. దానికి కూడా మేము చాలా మంచిగా treatment చేస్తాము. నర్వ్ ప్రాబ్లమ్స్కి మంచిగా, అంటే విజన్ ఇంప్రూవ్ అయిపోద్ది. ఒకవేళ 100% ఇంప్రూవ్ కాకపోయినా కానీ చాలా మట్టుకు ఇంప్రూవ్ అవుతుంది విజన్. అటువంటి ఎన్నో కేసెస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. మీకు చెప్పాలంటే 30 ఉన్నాయి. మా వెబ్సైట్లో చూస్తే మీకు అన్నీ తెలుస్తాయి.
అదే అదే.